పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కొణిదెల పవన్ కళ్యాణ్. ప్రమాణ స్వీకార వేదికపైనే అన్న చిరంజీవి కాళ్ళు మొక్కిన పవన్ కళ్యాణ్. ప్రమాణ స్వీకారం అనంతరం ఆశీర్వాదం తీసుకున్న పవన్ కళ్యాణ్.
గౌరవనీయ నారా లోకేష్ గారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.